Bigg Boss house లో one of the strong contestant గా కొనసాగుతున్న నిఖిల్ ని ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ టార్గెట్ చేశారనే చెప్పాలి. హౌస్ లో ఉన్నంతసేపు వీళ్ళ యాక్టింగ్ మామూలుగా లేదని చెప్పాలి. ఆస్కర్ లెవెల్లో ఒక్కొక్కరు నిఖిల్ నిఖిల్ అంటూ తిరిగేవారు. కానీ బయటకు వచ్చిన తర్వాత కొంచెం నిఖిల్కి నెగిటివ్ వచ్చిందో లేదో అది పట్టుకొని ఇంకా నిఖిల్ని ఎలాగన్నా సావదొబ్బాలనుకున్నారో ఏమో, మొత్తానికి అందులోనూ బిగ్ బాస్ మంచి అవకాశం ఇచ్చాడు. ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ ని హౌస్ లోకి తీసుకొచ్చి నామినేషన్ చెయ్యొచ్చు అని. ఇంకేముంది, సందు దొరికింది కదా అని అందరూ కూడా నిఖిల్ మీదకి ఎక్కేశారనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుతం లైవ్ లో నామినేషన్ ప్రక్రియ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇక ఇందులో భాగంగా మణికంఠ వచ్చి నిఖిల్ ని నామినేషన్ చేశాడు. అయితే మణికంఠ నిఖిల్ ని నామినేషన్ చేసేయడానికి వచ్చినట్టు అనిపించలేదు. లైవ్ చూస్తున్నంతసేపు నిఖిల్ కి మంచి అడ్వైజ్ ఇచ్చినట్టు అనిపించింది. ఇక నిఖిల్ ని నామినేషన్ చేస్తూ చెప్పిన రీజన్ ఏంటనుకుంటున్నావు? అరే నిఖిల్, నీ ఆట గురించి నీకు అర్థం కావట్లేదురా. నీ ఆటను చూసి మాలాంటోళ్ళు భయపడే ఇక్కడికి వచ్చి నిన్ను నామినేషన్ చేస్తున్నారు. ఫస్ట్ 2 వారాల్లో ఉన్న నిఖిల్ గారిని చూపించరా, ఎమోషన్స్ కి డ్రామాలకి ఇంకా తెర తీసేరా. ఎందుకంటే నువ్వు ఎమోషన్ కి ఎంత కనెక్ట్ అవుతావో నాకు తెలుసు. నీ గేమ్ ఏంటనేది అందరూ చూడాలనుకుంటున్నారు. బయట నీకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ నీకున్న గ్రూపులు కానీ చూస్తుంటే మాకే బుర్ర పాడైపోతుంది. ఈ సీజన్ విన్నర్ నువ్వు ఇలా గేమ్ ఆడితే అవ్వలేకపోవచ్చు, కానీ మొదటి 2-3 వారాల్లో ఆడిన గేమ్ గనక నువ్వు ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేస్తే ఈ హౌస్లో నీలాగా తోపేలేడు, ఈ సీజన్కి విన్నర్ నువ్వే గుర్తుపెట్టుకంటూ ఎగ్జాక్ట్గా మణికంఠ బయట ఏదైతే జరిగిందో అదే ఎక్కడా కూడా డొంక తిరుగులు లేకుండా స్ట్రైట్గా చెప్పేశాడు నిఖిల్కి. ఇంకొక విషయం, నువ్వు కనెక్షన్ పెట్టుకోవడానికి ఇక్కడికి రాలేదురా. మన లైఫ్లో కనెక్షన్స్ పెట్టుకోవాలి అనుకుంటే మనం బిగ్ బాస్ హౌస్లో ఉంటేనే కాదు, బయట ఉన్నా సరే మనల్ని ఇష్టపడుతూ ఉంటారు. నువ్వు ఎంతో కష్టపడి ఇక్కడికి వచ్చావు, నీకు ఎంతో డబ్బులు ముఖ్యమని చెప్పావు. మరి అలాంటప్పుడు ఏమైపోయిందిరా నీ ఆట? ఆ ఆటని బయటకు తీయరా అంటూ మణికంఠ నిజంగా నిఖిల్ కోసం చాలా మంచిగా చెప్పాడనే చెప్పాలి నామినేషన్ పాయింట్లో. నిజంగా మణికంఠ నిఖిల్ని నామినేషన్ చేసి ఒకందుకు మంచి చేశాడు. ఇక ఇందులో భాగంగా పక్కనే ఉన్న గౌతమ్ అయితే గనక నిఖిల్ని ఎప్పుడైతే మణికంఠ పొగుడుతున్నాడో, హౌస్లో నీకన్నా తోపు ఎవ్వడు ఉండడు, నువ్వు గేమ్ గనక మొదలెడితే అని అనేసరికి గౌతమ్ ముఖం మాడిపోయిన మసాలా దోశలా పెట్టేశాడనే ఇక అలాగే నబిల్ కూడా మంచి సజెషన్ ఇచ్చాడు మణికంఠ. అరే నువ్వు గేమ్ బాగా ఆడాలి, ఇన్నాళ్ళు బాగా ఆడేవాడివి, ఇప్పుడు ఆ ఫైర్ కనిపించట్లేదు అంటూ నబిల్ని నామినేషన్ చెప్పి బయటకు వస్తున్న సమయంలో నిఖిల్ ఒక్కసారిగా మణికంఠని హత్తుకొని thank you so much రా మామ అంటే, ఎందుకురా thank you, నిజం చెప్తున్నాను, ఈ సీజన్ విన్నర్ నువ్వే రాసి పెట్టుకో, కానీ ఎమోషన్స్ కి దూరంగా ఉండు, కనెక్షన్స్ కి దూరంగా ఉండు, ఇండివిజువల్ గేమ్ మాత్రమే ఆడు అంటూ మంచిగా సలహా ఇచ్చి మరీ చెప్పాడు మణికంఠ. ఇక గౌతమ్ కూడా నిఖిల్ కి మణికంఠ సజెషన్ చెప్తున్నాడు కాబట్టి తినక చెప్తాడేమో అని చెప్పి వచ్చి మణికంఠని పట్టుకుంటే మణికంఠ మాత్రం ఏమీ అసలు ఏది చెప్పలేదనే చెప్పాలి. ఇక ఏమన్నాడంటే, ఆడు గౌతమ్ చూద్దాం ఏం జరుగుతుందంటూ చిన్న ఫినిషింగ్ టచ్ ఇచ్చేసి బయటకు వచ్చేసాడు మణికంఠ. మరి మొత్తానికి మణికంఠ నామినేషన్ చేసింది పాయింట్ కరెక్ట్ అంటారా? అలాగే నిఖిల్ కి అడ్వైజ్ ఇవ్వడం ఎలా అనిపించింది మణికంఠపై అనేది కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.